ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యంలోనూ దేవుడు మనకి తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మన క్రైస్తవ జీవితంలో అగ్ని లాంటి శ్రమలు అనేక రకములుగా మనకి వచ్చినను అవన్నీ ఆశీర్వాదం కొరకేనని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడండి. అలనాడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగంధకంలో వేసినప్పుడు నెబుకద్నెజరు మరి వారికి కనీసం వారి ఎంటుక అయినను కమరకుండా దేవుడు భద్రపరిచి ఉన్నాడు. వారికి పాదములు కానీ దేనికి ఎక్కడ చిన్న ఇబ్బంది కలగకుండా అగ్నిగంధకంలో కాపాడిన మన తండ్రి మనకి ఈ లోకంలో ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన పక్షాన మన దేవుడు మన శ్రమల్లో ఏ విధంగా నడవాలో మనకి నడక నేర్పే తండ్రి మనకు తోడుగా ఉన్నాడని విశ్వసించండి. ఎవరు కూడా సమస్యలు వచ్చినాయని కృంగిపోకుండా, దిగులు పడకుండా దేవుని దగ్గర మొరపెట్టినట్లయితే షడ్రక్ మేషక్ అబేద్నెగోను కాపాడిన తండ్రి మన పక్షాన కూడా కార్యం చేస్తాడండి. హిజ్కియా మరి దేవుని దగ్గర ఎంతో నమ్మకస్తుడిగా ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ మరి దేవుని మందిరాన్ని చాలా పరిశుద్ధంగా మరి పనులు చేస్తూ దేవుని దగ్గర ఎంతో విధేయత కలిగి నమ్మకంగా ఉన్నప్పటికీ కానీ హిజ్కియా మరి యుద్ధం చేయవలసిన పరిస్థితి వచ్చిందండి. మనకు కూడా ఈ లోకంలో దేవుని యందు ఎంత నమ్మకం కలిగి దేవుడిచ్చిన ఆజ్ఞలంటూ గైకొన్నప్పటికీ కానీ దుష్టుడు అనేక రకాలుగా మన యొక్క జీవితంలో కూడా యుద్ధము లాంటి శ్రమలు మనకు తీసుకువచ్చినప్పటికీ దేవుడు మనల్ని వాటిని తప్పించే విధంగా నడిపిస్తూ ఉంటాడండి. మనం కూడా ప్రార్థన చేసుకున్నాం. అగ్ని లాంటి శ్రమలు ఎలాంటివి వచ్చినప్పుడు కూడా మనం దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే అవన్నీ ఆశీర్వాదాల కొరకేనండి. మనం దేవుని పాదాలు విడిచిపెట్టకుండా దేవుని దగ్గర మొరపెట్టినట్లయితే ఎన్ని శ్రమలు వచ్చినా, ఒక శ్రమ వచ్చినట్లయితే దేవుడు దాన్ని ఆశీర్వాదంగా, మేలుకరంగా మన జీవితంలో మారుస్తాడని, ఆ శ్రమలో కూడా దేవుడు మన నడక నేర్పించే తండ్రి మనకు తోడుగా ఉన్నాడని విశ్వసించి ఎన్ని శ్రమలు వచ్చినా షడ్రక్ మేషక్ లాంటి అబేద్నెగోల్ని దేవుడు కాపాడిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడని ప్రార్థన చేసుకుందామండి. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, నీకు సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ సన్నిధిలో నాయన మమ్మల్ని నిలబెట్టుకొని నాయన ప్రతిరోజు నీ వాక్కుల చేత మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు. మా బిడ్డలను మమ్ములను రాత్రంతా నీ దయగల దగ్గర భద్రపరిచి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతులయ్యా.
ఈరోజు మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్న మా ప్రియబిడ్డలు దేని నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. మా ప్రార్థనల వైపు మా తండ్రి మీరు త్రిపురమని కోరుచున్నాం. మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచే. మేమందరూ కలిసి ఏకీభవిస్తుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. ప్రార్థనలో మెలకువ కలిగి ప్రార్థన చేసే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అగ్ని లాంటి శ్రమలు వచ్చినను ప్రభా, ఇవి ఆశీర్వాదాల కొరకే కానీ ప్రభా అంతము కొరకు కాదని ఈ రోజు మీరు మాతో సూటిగా తేటగా మాట్లాడుచున్న దేవుడు. ఆనాడు ప్రభా షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ప్రభా అగ్నిగుండకములో వేసినప్పుడు వారికి నడక నేర్పిన దేవుడు ప్రభా నా తండ్రి. నెబుకద్నెజరు ఆశ్చర్యపడు రీతిగా నా తండ్రి వారు అగ్నిగంధకములో తిరుగులాడుచుట చూసినప్పుడు ప్రభా వారిని బయటకు తీసుకువచ్చి నా తండ్రి వారి దేహమంతయు నాయన పరీక్షించి చూసినప్పుడు ఎక్కడ ఏ చిన్న గాయము లేకపోవట చూసి ఆశ్చర్యపడి నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్న అక్కడ నా తండ్రి బబులోని దేశంలో ప్రభా నా తండ్రి నాయన షడ్రక్ మేషక్ అబేద్నెగోలను హెచ్చించినట్లుగా నువ్వు చేసిన దేవుడు ప్రభా. వారి ఆ శ్రమలో నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి వారు నీ యొక్క నా తండ్రి నాయన సాక్షులుగా నిలబెట్టుకున్న దేవుడు ప్రభు. వారు బబులోని దేశాన్ని అంతటికీ నాయన హెచ్చించే వారిగా నా తండ్రి నాయన హెచ్చించే స్థితిలో నిలబెట్టిన దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి మోషే గారితో నా తండ్రి మండుచున్న అగ్ని పొదలో నుంచి నువ్వు మాట్లాడినప్పుడు ప్రభా నా తండ్రి ఆ పొద కాలిపోకుండా అలాగే ఉండుట చూచి ఉన్నారు కదా ప్రభా నాయనా. కానీ ఆ పొదకి ఏమీ కావట్లేదు, కానీ ఆ యొక్క మంట మండుచున్నదని మంటలో నుంచి నువ్వు మాట్లాడిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. అగ్ని లాంటి శ్రమలు మమ్మల్ని ఎన్నడూ ముట్టవు నాయన, ఎన్నడూ నా తండ్రి మమ్మల్ని ఇబ్బందుల కులములోనికి తీసుకువెళ్తాయి కానీ మమ్మల్ని అంతం చేయడానికి కాదని నా తండ్రి నాయన మీకు మేలుకరమైన దీవెనకరమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని నేను ఇస్తానని చెప్పి మీరు మాతో మాట్లాడుచున్నారు. క్రైస్తవులకు శ్రమలు వస్తాయా, మేము క్రైస్తవుల్లోనే ఉండకుండా వెళ్ళాలని అనుకుంటున్నారేమో కానీ ప్రభా క్రైస్తవులుగా జీవించినట్లయితే నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరుస్తూ నాయన క్రీస్తు రక్తము చేత మమ్మల్ని కడగబడిన బిడ్డలుగా, మమ్మల్ని ప్రత్యేకించబడిన బిడ్డలుగా నువ్వు మమ్మల్ని నాయన నీ రక్తంతో నా తండ్రి మమ్మల్ని కొన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. మాలో ఎలాంటి నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన నాయన విశ్వాసం కోల్పోకుండానట్లు, అవిశ్వాసాన్ని మాలో రాకుండానట్లు ప్రభా మమ్మల్ని భద్రపరచమని కోరుచున్న మళ్ళాడు దావీదు నా తండ్రి ప్రభా చంపాలని చూసినప్పుడు ప్రభా నిందలతో అవమానాలతో నా తండ్రి భరించినప్పుడు ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా, నిట్టూర్పు విడిచి ఉన్నాడయ్యా, కన్నీరు విడిచి ఉన్నాడయ్యా నాయన ప్రార్థన చేశాడయ్యా. ముందుగా ప్రాకారానికి నా తండ్రి ప్రార్థనని బలిపీఠాన్ని కట్టి ఉన్నాడయ్యా నా తండ్రి. మేము కూడా నా తండ్రి మాకు ఆ ప్రాకారములు ప్రార్థనని బలిపీఠం ద్వారా కట్టుటకు సహాయం దయచేయండి నాయన.
కంచెగా వేయండి ప్రభా. మా కుటుంబాల చుట్టూ భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు, క్షేమాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు, నిందలు అవమానాల నుంచి మమ్మల్ని తప్పించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకంలో నా తండ్రి మేము జీవించినప్పుడు ప్రభా అనేక రకమైన నా తండ్రి ఇబ్బందులు నా తండ్రి మనుషులు నా తండ్రి పెట్టేవారు అనేక మంది ఉంటారు ప్రభా. మొదటిగా మా నోరును జాగ్రత్తగా కాచుకోమంటున్నావయ్యా. మా నోటిని జాగ్రత్తగా కాచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. కీడు చేయక మాని నా తండ్రి మేలు చేయమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, అలా మేము మేలు చేసేవారిగా ఉండే కృపను దయచేయండి నా తండ్రి. సమాధానాన్ని వెతికి వెంటాడమన్నావు ప్రభా. సమాధానాన్ని వెతికే కృపని మాకు దయచేయండి ప్రభా. యెహోవా దృష్టికి నీతిమంతుల తల మీదను అనున్నదని ప్రభా, ఆయన చెవులు వారి తండ్రి మొరల వైపు ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. నీతిమంతుల మొర ఆలకిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. శ్రమలన్నిటిలో నుంచి వారిని విడిపిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, విరిగి నలిగిన హృదయం గలవారి యెహోవా దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేయమన్నావు ప్రభా. నలిగిన మనసు గలవారే ఆయన రక్షించునని మాట్లాడుచున్నావయ్యా. నీతిమంతులకు ప్రభా కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటినన్నిటిలో నుంచి యెహోవా వారిని విడిపించునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మా తండ్రి మేము మమ్మల్ని మేము ప్రభా ఎప్పటికప్పుడు పరీక్షించుకొని నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను దయచేయండి నా తండ్రి. నాయన అనేక మంది కొరకు నా తండ్రి ప్రార్థనలు విజ్ఞాపనలు చేయుచుండగా మా ప్రార్థనలు నా తండ్రి అంగీకరించండి ప్రభా. మాకే శ్రమ వచ్చిన యెహోవా యొద్ద విచారణ చేసినప్పుడు ప్రభా ఆయన మాకు ఉత్తరం ఇస్తాడని మాట్లాడుచున్నావు ప్రభా. నా తండ్రి మాకు కలిగిన నా తండ్రి భయములన్నిటిలో నుంచి ఆయన నన్ను తప్పించాలని ప్రభా నా తండ్రి అలనాడు దావీదు గారు మాట్లాడి ఉన్నారు కదా నాయన. మేము కూడా ఈ రోజు నీ సన్నిధిలో విచారణ చేస్తున్నామయ్యా. మాకు ఉత్తరం ఇవ్వండి ప్రభా. మేము భయపడుచున్నాం ప్రభా. మా భయములన్నిటి నుంచి మమ్మల్ని తప్పించేవాడు నీవే ఉన్నావు ప్రభా. శ్రమల నుంచి మమ్మల్ని విడిపించేవాడండి నాయన. ఈ లోకంలో వచ్చిన ప్రతి శ్రమ నుంచి, బలహీనతల నుంచి నాయన, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, అప్పుల బాధలతో బాధపడుచున్న వారి కోసం, బిడ్డల కొరకు మానసిక పరిస్థితులు బాగోలేక ప్రభా ఎంతో మంది కుంగిపోతున్నారు. బిడ్డలు చెప్పిన మాట వినక ఈ లోక వ్యసనాలకు బానిసలైపోయి ప్రభా బిడ్డల్ని చూడలేని స్థితిలో నా తండ్రి ఎంతో మంది తల్లిదండ్రులు నాయన ఆ శ్రమలు గుండా వెళ్ళుచున్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకొని ఈ యాత్రా జీవితంలో యాత్రికుడిగా మేము నాయన ప్రయాణించుచుండగా మార్గస్థుడు ఎన్నోసార్లు నా తండ్రి మమ్మల్ని మా యొద్దకు వచ్చి వెళుతూ ఉంటాడు. కానీ మార్గస్థుడి జీవితంలో మేము అప్పగింపకుండునట్లు నాయన యాత్రా జీవితాన్ని నాయన నా తండ్రి అంతం వరకు నిలకడగలిగిన హృదయంతో నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సర్వశక్తిమంతుడవు నాయన, సర్వాధికారి జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మరణకరమైన రోగము మమ్మల్ని వెంటాడుచున్నదేమో కానీ ప్రభా, మమ్మల్ని దాని నుంచి కాపాడగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాడు హిజ్కియా మొదటగా నీ పాదముల దగ్గరకు వచ్చి ఉన్నాడు. నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి, ఎవరైతే యెషయా ప్రవక్త గారి ద్వారా వచ్చి నువ్వు మరణిస్తామని చెప్పి ఉన్నావు, అదే యెషయా గారి ప్రవక్త దగ్గర నుంచి వచ్చి నా తండ్రిని మరలా నా తండ్రి నువ్వు 15 సంవత్సరాలు ఆయుష్ దేవుడు నీకు ఇచ్చిన్నాడు, నీ మొరలు ఆలకించి ఉన్నాడని మాట్లాడిన దేవానికి వందనాలు, మీకు స్తోత్రులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో నా తండ్రి మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలునను ప్రభా, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మాట్లాడుచున్న దేవా, నీ పాదముల దగ్గర మేము మొరపెట్టుచున్నాం. నీ మీద మేము ఆనుకుంటున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకోవాలయ్యా. మా ఎముకల్లోకి, రక్తంలోకి, మూలుగుల్లోకి నీ శక్తిని ప్రోక్షింపచేయండి. ఏ బిడ్డలైతే బలహీనతతో నా తండ్రి బాధపడుచు హాస్పిటల్లో ఉన్నారు, వారందరికీ నెమ్మదిని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు నా తండ్రి ఏ బిడ్డలైతే నూతన కార్యములు తలపెట్టుచున్నారు వారి విషయంలో జ్ఞాపకం చేసుకో. వ్యాపారాలను దీవించండి, వ్యవసాయాలను దీవించండి, ఉద్యోగంలో వారు చేస్తున్న పనిలో చేతుల కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతి దయచేయండి. గర్భఫలం లేని వారికి బిడ్డలను సిద్ధపరచండి. పాలిచ్చే తల్లులకు మంచి ఆరోగ్యమునిచ్చి బిడ్డలను ఎట్టి రీతిగా పెంచుకోవాలో జ్ఞానమునివ్వమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మరలా నూతనంగా స్కూల్స్ ప్రారంభించుచుండగా బిడ్డలు నా తండ్రి స్కూల్కు వెళ్ళుచుండగా వచ్చిన మార్గాల్లో మీరుండండి. ఉన్నతమైన భవిష్యత్తు బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. హాస్టల్స్కి వెళ్ళుచున్న బిడ్డలు, కాలేజెస్కి వెళ్ళిపోయిన బిడ్డలు, స్కూల్స్కి ప్రభ వెళ్ళుచున్న బిడ్డలు, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ దేవదూతల సమూహాన్ని కంచివేసి వారి పాదములకు రాయి తగలకుండానట్లు వారి చుట్టూ నీ కావలి కంచివేయండి. కుటుంబములో బిడ్డలను పోగొట్టుకొని, భర్తను పోగొట్టుకొని ప్రభా, తల్లిదండ్రులను పోగొట్టుకొని ఆదరణ లేక బాధపడుచు దుఃఖపడుచు ఉన్నారేమో ప్రభా, ఆదరించువాడు నీవై ఉన్నావు, హత్తుకొనివాడు నీవై ఉన్నావు. మమ్మల్ని నా తండ్రి నాయన నీ దయగల రెక్కల చేత భద్రపరచువాడవు నీవై ఉన్నావు. మాకు ఆశ్రయ దుర్గము నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నిన్ను హత్తుకొని వారు సజీవులుగా ఉండుదురు అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ సన్నిధిలో నిన్ను హత్తుకొని జీవించగల కృపను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించండి. నీ ఆజ్ఞానుసారమైన జీవితం, నీ ఆజ్ఞలు గైకొనుట మాకు నేర్పించండి నా తండ్రి. నాయన ప్రార్థన చేసేవారిగా ప్రతిరోజు నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థనాత్మ కలిగి ప్రార్థననే ఆయుధాన్ని ధరించి ప్రభా అనేక మంది కొరకు ప్రార్థన చేయగల కృపను దయచేయండి. నశించిపోచిన ఆత్మల కొరకు ప్రార్థన చేస్తున్నాం, కాపాడండి ప్రభా. నా తండ్రి మా గ్రామాలు, మా సంఘాలు ప్రభా, జిల్లాలు, మండలాలు, రాష్ట్రాలుగా దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మా రాష్ట్రాలను ప్రభా నా తండ్రి మా దేశంను పరిపాలించే పాలకులు, రాజకీయ నాయకులు, ప్రభుత్వాల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం.
ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె వేయండి. ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉండే కృపనివ్వండి ప్రభా. క్రైస్తవుల మీద వచ్చిన ప్రతి దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రతి దైవజనులను దయగల రెక్కల కింద భద్రపరచండి. వారు వెళ్ళుచున్న ప్రతి స్థలములో మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్నావు. నా ప్రియ పరలోకపు తండ్రి, నీ సన్నిధిలో కనిపెట్టి జీవించగల కృపను మాకు అనుగ్రహించండి. ఈ రోజంతయు నా తండ్రి నాయన ఎలాంటి శ్రమలు వచ్చినా కూడా నా తండ్రి అవి ఆశీర్వాదాల కొరకే కానీ అంతము కొరకు కాదని నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు. ఈరోజు ఏ బిడ్డలు ఏ బంధకాల్లో ఉన్నారు ప్రభు, ప్రతి బంధకాన్ని విడిపించి నా తండ్రి వారి జీవితంలో ఆశీర్వాదకరంగా మేలుకరముగా ఉండులాగున సహాయం అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.